హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పండి అన్నయ్య, రుద్రకి చాందినికి ఎంగేజ్మెంట్ చేసేద్దామా? వర్మగారు కోపంగా మెట్లు దిగుతూ, ఇన్ని రోజులు అన్నయ్య ఉన్నాడో లేదో, అసలు ఇంట్లో వాళ్ళు అందరూ ఎలా ఉన్నారో అని ఏ రోజు ఫోన్ చేయని నా కూతురు ఈరోజు భర్తతో కలిసి వచ్చింది అంటే అర్థం ఈ విషయం మాట్లాడటానికా? గంభీరంగా మాట్లాడుతూ సోఫాలో కూర్చున్నారు వర్మగారు. ఆ పౌరుషం, ఫేస్లో ఆ రాజసం ఏమాత్రం తగ్గలేదు. చాలా సంవత్సరాల తర్వాత ఆయన గంభీరంగా మాట్లాడటం చూసి అందరూ షాక్ అయ్యారు. హేమకైతే భయం వేసింది. ఎలా ఉన్నారు నాన్న? చాలా సంవత్సరాల తర్వాత నీ నోటి నుంచి ఈ మాట విన్నాను. బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను నాన్న. ఏంటి మీ అన్నయ్యతో ఏదో చెప్తున్నావు? చాందినీకి రుద్రకి ఎంగేజ్మెంట్నా? అవును నాన్న. అంటే ఎలానో ఇద్దరికి పెళ్లి చేస్తాం కదా, పైగా రుద్ర కూడా టైం అడిగాడు. ఈలోపు నిశ్చితార్థం చేసేస్తే మంచిదని నా అభిప్రాయం. నిన్ను ఒక మాట అడగనా హేమ? అడగండి నాన్న. చాందినీకి అసలు రుద్రని పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా? అదేంటి నాన్న అలా అడుగుతున్నారు? చాందినీకి రుద్ర అంటే చాలా ఇష్టం. ఇంట్లో అందరికీ తెలుసు కదా. నీ పెద్ద మనుమడు చేసిన పనికి నీ మనమరాలు నందిని పరిస్థితి చూశారు కదా ఎలా ఉందో. ఆపు అంటూ చేయి చూపించి జరిగిపోయిన దాన్ని పదే పదే గుర్తు చేస్తూ దెప్పి పొడవటం మానేయ్. ఎన్నిసార్లు ఆ మాట పట్టుకుని గగన్ ని తారని ఇంట్లో అందరినీ సాధిస్తావు? అయినా గగన్కి ఇష్టం లేదని నీకు ముందుగానే చెప్పాను. పంతానికి పోయి నువ్వే పరువు పోయేలా చేసుకున్నావు. ఇందులో నా మనమడి తప్పేం లేదు, తప్పంతా నీదే. హేమకి కోపం వచ్చింది. ఇంట్లో విషయాలన్నీ వర్మగారికి తెలుసు. అయినా సరే ఎప్పుడు ఏ విషయంలోనూ కలగచేసుకోలేని ఆయన ఈరోజు ఇంత కోపంగా మాట్లాడుతుంటే చంద్రశేఖర్ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సరే నాన్న, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు జరగబోయే ఫంక్షన్ కోసం మాట్లాడితే బాగుంటుంది. సరే, ఆ విషయం గురించే మాట్లాడతాను. చాందినికి రుద్రకి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. అందరూ షాక్గా చూశారు. గగన్ అయితే తన తాతయ్య వైపే చూస్తున్నాడు. అదేంటి నాన్న అలా అంటున్నారు? ఎందుకు మీకు ఇష్టం లేదు? నాకు ఇష్టం లేదు. ఎందుకంటే రుద్రకి చాందిని అంటే ఇష్టం లేదు. కావాలంటే నువ్వు ఫోన్ చేసి నీ కొడుకుని అడుగు అంటూ కోపంగా చూశారు వర్మ. చంద్రశేఖర్ ఏం అర్థం కాక చూస్తుంటే వర్మ చిన్నగా నవ్వుతూ, ఎందుకు చెప్తున్నానో నువ్వు చెల్లి బాగా అర్థం చేసుకోండి. రుద్రకి నిజంగానే పెళ్లి ఇష్టం లేదు. కావాలంటే వాడు ఇంటికి వచ్చాక అడుగు, నీకే తెలుస్తుంది. నానా, రుద్ర సంగతి పక్కన పెడితే నేను చెల్లికి మాట ఇచ్చాను నానా. మాట సంగతి పక్కన పెట్టు. ఇష్టం లేని పెళ్లి చేసి వాడి గొంతు కోయాలని చూస్తే మాత్రం మీ అందరూ నా విశ్వరూపం చూస్తారు. హరి, చెప్పండి మామయ్య. హేమ గురించి నీకు తెలిసిందే కదా. అనుకున్నది జరిగితే కానీ తన పంతం వదలదు. చివరికి నా కొడుకు కూడా అంతే. కనీసం నువ్వైనా అర్థం చేసుకో. చాందిని సంతోషంగా ఉండాలంటే నువ్వు తన మనసుకి నచ్చిన వాడికి తెచ్చి పెళ్లి చేయి. నా పేరున ఉన్న 100 ఎకరాల మామిడి తోటని నేను చాందిని పేరున రాస్తాను. అలానే నేను కొత్తగా కట్టించిన ప్యాలెస్ కూడా చాందిని పేరునే రాస్తాను. కట్న కానుకల దగ్గర ఏమాత్రం వెనకడుగు వేయాల్సిన పనిలేదు. చాందిని ఏంటి, నందినికి కూడా ఆస్తి రాసిస్తాను. నా మనమరాల పెళ్ళిళ్ళు మాత్రం అంగరంగ వైభవంగా జరగాలి, సరేనా? సరే మామయ్య గారు ఊ అంటూ హేమ ముఖం చూశారు. వర్మగారు ముఖంలో సంతోషం మామూలుగా లేదు. దీని బుద్ధి మారదు. ఆస్తి కోసం రుద్రని ఇంటి అల్లుడుగా చేసుకోవాలని ప్లాన్ వేసింది అనుకుని, ఏంటి హేమ సంతోషమేనా? సంతోషం అంటే సంతోషంగా ఉంది నానా, కానీ రుద్ర నా ఇంటి అల్లుడుగా ఉండాలని నా ఆశ నానా. హేమ మాటలకి అర్థమేంటో తెలిసిన వర్మ గారు, చూడు నీకు కావాల్సిన ఆస్తి కూడా నీకు ఇస్తాను. రుద్ర పేరు జపించటం మానేయ్. నీ బుద్ధంతా డబ్బు కోసమే కదా. ఇన్ని రోజులు గుర్తురాని అన్నయ్య, నానా, వదిన ఈరోజు గుర్తొచ్చారు అంటూ కోపంగా చంద్రశేఖర్ వైపు చూసి, ఎవరి మనసులో ఏముందో తెలుసుకోకుండా మాట ఇవ్వటం తప్పు. ఇప్పుడు చేసిన తప్పు ఇంకెప్పుడు చేయకు చంద్ర అంటూ కోపంగా పైకి లేచి, అమ్మా తారా. అప్పటి వరకు షాక్లో ఉన్న తార వర్మగారి పిలుపుకి తేరుకొని పరుగున ముందుకు వచ్చి, చెప్పండి తాతయ్య. పద తల్లి గుడికి వెళ్దాం, గగన్ నువ్వు కూడా రా అంటూ ముగ్గురు కలిసి బయటికి వెళ్లారు. అసలే డబ్బు పిచ్చి అయినా హేమ తన తండ్రి తనకు ఇవ్వాల్సింది ఇస్తానని తన పంతం మాత్రం వదులుకోలేదు. ఎందుకురా ఇలా చావగొడుతున్నావు నన్ను? ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి? బా మామయ్య భోజనం చేశావా? లంచ్ టైం అయింది కదా అంటూ కారు చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు రుద్ర. శంకర్ కోపంగా రుద్ర వైపు చూశాడు. ఎందుకంత కోపం మామయ్య? ఏదో అడగాలి అని నైట్ నుంచి అనుకుంటున్నావు కదా, చెప్పు. ఎందుకు అంజలిని పెళ్లి చేసుకున్నావు చెప్పు రుద్ర. నువ్వు ఇంకా ఈ విషయం వదలవా? వదిలే ప్రసక్తే అయితే లేదు, నువ్వు చెప్పాల్సిందే. తాతయ్య చేసుకోమన్నారంటూ చిన్నగా నవ్వాడు శంకర్ షాక్గా. ఏంటి? రుద్ర కారాపి, అవును మామయ్య, తాతయ్య నన్ను అంజలిని పెళ్లి చేసుకోమన్నాడు. ఎందుకు ఏమిటి అని అడిగితే నాకు అసలు ఏం చెప్పలేదు. కానీ ఒక్క మాటే చెప్పారు, మన కుటుంబం కారణంగా అంజలి చాలా కోల్పోయింది, నువ్వు తనని పెళ్లి చేసుకో అన్నారు. శంకర్కి ఏం మాట్లాడాలో తెలియక వాటర్ బాటిల్ తీసుకుని గబగబా వాటర్ తాగి, అంటే నువ్వు ఇండియా వచ్చింది? అవును, నేను లండన్లో ఉండగానే తాతయ్య నాకు ఫోన్ చేసి అంజలి కోసం చెప్పారు. కానీ నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ హాస్పిటల్లో అంజలిని చూడగానే అనిపించింది తన్నే పెళ్లి చేసుకోవాలని. ఆ రోజు నైట్ తాతయ్యకి ఫోన్ చేశారు. శ్రీజ యాక్సిడెంట్ అయ్యిందని ఆయనకి తెలుసు. అదే అదనుగా తీసుకుని తాతయ్య నన్ను అంజలిని పెళ్లి చేసుకోమన్నారు. ఏంటి అసలు ఇదంతా ఎప్పుడు జరిగిందిరా? నాతో అన్నీ షేర్ చేసుకునే నువ్వు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే తాతయ్య ఎవరికి చెప్పొద్దు నా దగ్గర మాట తీసుకున్నారు. అందుకే నీకు చెప్పలేదు మామయ్య. సారీ మామయ్య. సారీ కదరా, అమ్మకి యాక్సిడెంట్ అనగా నువ్వు బయలుదేరినప్పుడే నాకు డౌట్ వచ్చింది. కనీసం మున్న పుట్టినప్పుడే వెళ్ళని నువ్వు ఆ రోజున ఇండియా వెళ్దామని నన్ను తొందర పెట్టావు. అమ్మకి యాక్సిడెంట్ అయ్యిందన్న టెన్షన్లో నీ గురించి పెద్దగా పట్టించుకోలేదు. నాకేం తెలుసు?
తాతయ్య ఫోన్ చేసి ఇలా చెప్తాడని నేను అనుకోలేదు. అందుకే నా ఇండియా రాగానే కనీసం తాతయ్యని కూడా పలకరించలేదు. అందరికీ అనుమానం వస్తుందనా? అవును మామయ్య, సాధారణంగా ఆయన రూమ్కి ఎవరూ వెళ్ళరు. అందుకే ఎప్పుడూ లేనిది అంజలి కోసం తాతయ్యని అడుగుదామన్నా ఎవరికైనా అనుమానం వస్తుందని నేను తాతయ్యతో ఫోన్లో తప్ప ఎప్పుడూ ఆయన రూమ్కి వెళ్ళలేదు. మొత్తానికి నాకు తెలియకుండా మీ ఇద్దరు కథ బాగానే నడిపారు అన్నమాట. మన సంగతి పక్కన పెట్టు మామయ్య, అసలు అంజలి మన ఫ్యామిలీ కారణంగా ఏం నష్టపోయింది? ఆ మరే నన్నే అడుగు, నేనే కదా అంజలిని పెళ్లి చేసుకో బాబు అని ఫోన్ మీద ఫోన్ మీద చేసి నిన్ను ఎంకరేజ్ చేశాను కదా, అందుకే నన్ను అడుగు. బుచ్, అబ్బా చెప్పు మామయ్య. ఏమోరా నాకేం తెలుసు, ఆయన మనసులో ఏమున్నా అయ్యో ఎవరికి తెలియదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఆ గదిలోనే ఒంటరితనం గడిపారు. అలాంటిది అంజలి నిన్ను పెళ్లి చేసుకోమన్నారంటే అది చిన్న విషయం కాదు. అవును మామయ్య, నేను అడిగిన తాతయ్యని అంజలి అమ్మా నాన్న ఎవరని, మరి ఏమన్నారు ఆయన? ఎవరని నన్ను అడగటం కాదు, నువ్వే అన్ని విషయాలు తెలుసుకో అన్నారు. ఉఫ్, సరిపోయింది అయితే. కానీ రుద్ర ఎందుకో తాతయ్య ఏదో దాస్తున్నారా? ఏంటి మామయ్య నువ్వనేది? ఇన్ని సంవత్సరాలు ఆయన గదిలో ఉండి ఎప్పుడూ లేనిది నీకు ఫోన్ చేసి అంజలి కోసం చెప్పి పెళ్లి చేసుకోమన్నారంటే ఆయన ఎవ్వరికీ చెప్పలేని నిజాలు ఏవో ఉన్నాయి. అవును మామయ్య, నువ్వు చెప్పేది నిజమే. ఆయన అన్నట్టు అంజలి అమ్మా నాన్న ఎవరో తెలుసుకుంటే అప్పుడు నిజమేంటో మనకే తెలుస్తుంది. అంజలికి మన ఫ్యామిలీకి ఏదైనా రిలేషన్ ఉందేమో, లేదంటే అంజలి ఫ్యామిలీ తాతయ్య గారికి తెలుసేమో, ఏదో పెద్ద కారణం ఉంది, లేదంటే ఆయన ఎందుకు ఇలా చేస్తారు? అంటూ కార్ స్టార్ట్ చేశారు రుద్ర. రే నిన్నొకటి అడగనా? ఏంటి మామయ్య? నిజంగానే నువ్వు ప్రేమతో అంజలిని పెళ్లి చేసుకున్నావా, లేదంటే తాతయ్య చెప్పారని తనకి పెళ్లి చేసుకున్నావా? శంకర్ వైపు చూసి, తన్ని ప్రేమించాను కాబట్టే తన మెడలో ముడుములు వేశాను మామయ్య, కానీ నాకు అసలు ఏం అర్థం కావటం లేదు. రుద్రముఖంలో బాధ శంకర్కి తెలుసు. ఎందుకురా భయపడుతున్నా? ఏం చేయమంటావు మామయ్య? తనని నేను బంగారంలా చూసుకుందామని అనుకుంటున్నాను, కానీ తను మాత్రం నాకు దూరంగానే ఉంటుంది. ఎందుకు? నా ప్రేమలో లోపం కనిపిస్తుందా మామయ్య? ఎంతోమంది అమ్మాయిలు నా వెంటపడిని కన్నెత్తి చూడని నేను ఈరోజు అంజలి ప్రేమ కోసం పరితపిస్తున్నాను. తను ప్రేమగా నా వైపు చూసి నవ్వితే చాలు అని మనసు ఎంతలా ఆరాటపడుతుందో నీకు తెలియదా మామయ్య? రుద్ర భుజంపై చేయి వేసి, రుద్ర, అంజలి నీ వెనుక ఉన్న డబ్బు చూసి భయపడుతుంది, అంతేకాని నువ్వంటే ప్రేమ లేక కాదు. తన కోసం డబ్బేంటి మామయ్య, అవసరమైతే నా పేరు మీద ఉన్న కోట్లాస్తి కూడా వదులుకొని పూరి గుడిసెలో ఉండమన్నా సంతోషంగా ఉంటాను. ఆ పిచ్చిదానికి ఎందుకు మామయ్య? నా మనసు అర్థం కావటం లేదు. అది ఏమన్నా చిన్నపిల్ల, కొట్టి చెప్పనా నన్ను ప్రేమించానే?
శంకర్ నవ్వుతూ తన మనసు మారేది నీ ప్రేమతోనేరా, అంతా నీ చేతుల్లోనే ఉంది. డబ్బు కంటే ప్రేమ ముఖ్యమని నమ్ముతుంది అంజలి. అలాంటి అమ్మాయి మనసు మారాలంటే టైం పడుతుంది. అప్పటి వరకు నువ్వు ఓపిక పట్టాలిరా. ఎందుకు పట్టను, ఇప్పుడు అదే కదా చేస్తుంది అంటూ హాస్పిటల్ ముందు కారాపి పదమామయ్య లోపలికి వెళ్దామంటూ విసుగ్గా డోర్ వేశాడు. రుద్ర కోపం చూసి తనలో తానే నవ్వుకొని లోపలికి నడిచాడు శంకర్. లోపలికి వచ్చిన రుద్ర అంజలి కోసం చూశాడు. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతుంది శ్రీజ. రుద్ర రూమ్ అంతా చూసి రెస్ట్ రూమ్కి వెళ్ళాడు. అప్పుడే వాష్రూమ్ నుంచి బయటకు వచ్చింది అంజలి. నువ్వు ఎందుకు వచ్చా? పనేం లేక. అన్నం పెట్టు, ఆకలేస్తుంది అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని చైర్లో కూర్చున్నారు రుద్ర. నేనా? నీకెందుకు అన్నం పెట్టాలి? మరి నాకు కాకపోతే ఇంకెవరికి పెడతావు? హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అందరికీ పెడతావా నిన్ను అంటూ కోపంగా ముందుకు వచ్చింది అంజలి. శంకర్ని చూడగానే తన్ని తాను సర్దుకొని రుద్రకి దూరంగా నిలబడింది. ఏంట్రా రాంగ్ టైంలో వచ్చానా? లేదు, కరెక్ట్ టైంకే వచ్చావు మామయ్య. అంజలి భోజనం వడ్డించు. డ్రైవర్ ముందుగానే అంజలి కోసం బాక్స్ తెచ్చి ఉంచాడు. మీకు బాబాయ్కి లంచ్ బాక్స్ పెట్టాను కదా, మరి భోజనం చేయలేదా మీరు? అంటే నీతో కలిసి తిందామని బాక్స్ ఇక్కడికి తెచ్చుకున్నాం. మామయ్య బాక్స్ తెచ్చావు కదా, టేబుల్ మీద పెట్టు, ముగ్గురం కలిసి తిందాం. సారీ నాన్న, నేను ఆఫీస్లోనే తినేశాను. వంట కూడా సూపర్ చేసింది అంజలి. నీ బాక్స్ అయితే నేను ఆఫీస్లోనే వదిలేశాను. రుద్రముఖం మాడిపోయింది. నేను ఏదో నా పిల్లంతో కలిసి భోజనం చేద్దామని ఆఫీస్ పనులన్నీ పక్కన పెట్టి వస్తే మామయ్య మొత్తం చెడగొట్టేశాడు. ఛా, ఇప్పుడు ఏం చేయను అనుకుని కోపంగా శంకర్ వైపు చూశాడు. శంకర్ నవ్వుతూ అంజలి నువ్వు భోజనం చేశావా? లేదు బాబాయ్ గారు, ఇప్పుడు తింటాను. సరే ముందు భోజనం చేయి, శ్రీజ దగ్గర నేనుంటాను. సరే బాబాయ్. శంకర్ బయటకు వెళ్ళగానే అంజలి చైర్లో కూర్చొని తన బాక్స్ ఓపెన్ చేసి రుద్ర వైపు చూసింది. రుద్ర ఫోన్లో ఏదో చూసుకుంటూ చిన్నగా విజిల్ వేస్తున్నాడు. ఆకలిగా లేదా మీకు? ఉంది కానీ ముందు నువ్వు భోజనం చేయి, నేను ఇంటికి వెళ్ళి తింటాను. ఏమన్నారు డాక్టర్? ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు? 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు అంటూ ప్లేట్లో రుద్రకి భోజనం పెట్టి అతని చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి తినండి, ఆఫీస్కి వెళ్ళాలి కదా. రుద్ర ఆశ్చర్యంగా చూశాడు. మరీ అంత ఆశ్చర్యపోకండి, నైట్ నాకు బిర్యానీ పెట్టారు కదా, అందుకే ఇప్పుడు మీకు పెట్టాను అనుకున్నాను. లేదంటే నా మీద నీకు ఇంత కేరింగ్ సడన్గా రావటం ఏంటి? నా పిచ్చి కాకపోతే ఏదో ఒకరోజు రేప్ చేసే అలీ నిన్ను, అప్పుడు కానీ నా దారిలోకి రావు నువ్వు. నిన్ను అంటూ కోపంగా రుద్ర భుజంపై గిల్లింది. అబ్బా ఏంటి అలాగిచ్చేసా రాక్షసి, చూస్తుండవే నువ్వు నాతో కలిసి ఉండాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి. ప్రతిరోజు నీకు చుక్కలు అంటూ చిలిపిగా నవ్వాడు రుద్ర. అంజలి కోపంగా చూసేసరికి ఈ లుక్స్ ఎప్పుడూ నన్ను అల్లాడిస్తాయి, కానీ ముందు తిను అంటూ అంజలి నోట్లో ముద్ద పెట్టాడు. నాకెందుకు పెడుతున్నావు? నువ్వు నా పెళ్ళానివి కదా, అందుకే నీకు పెడుతున్నాను. కోపంగా చూడటం మానేసి తినవే బాబు, నీ చూపులకి భస్మమైపోయేలా ఉన్నాను అంటూ తన భోజనం చేశాడు. అంజలి తింటూ రుద్రను చూసింది. అతని కళ్ళల్లోనే తెలుస్తుంది ఆమె అంటే ఎంత ఇష్టమో.